రైతులు నిన్న ఖోఖో రైతులు వెస్ట్ గోదావరి నుంచి కూడా వచ్చి అర్జీ ఇచ్చి అన్నా చంద్రబాబు నాయుడు చెప్పిన ఫలితం లేదన్నా కనీసం నీకన్నా చెప్తా ఉన్నామన్నా కనీసం మా అగసాట్లు మీరన్నా లేవనెత్తండి అన్నా అప్పుడన్నా ఈ ప్రభుత్వం ఏమన్నా నిద్రలేస్తుందేమో అన్న అని చెప్పి చెప్పారు ఈ ప్రభుత్వాన్ని గట్టిగా నిలదీస్తూ అడుగుతా ఉన్నా ఈ ప్రభుత్వం రైతుల తరఫున స్పందించకపోతే రైతుల తరఫున ఈ ప్రభుత్వం పంటలు కొనుగోలు చేసే కార్యక్రమానికి శ్రీకారం చుట్టకపోతే మార్క్ ఫెడ్ రంగంలోకి దింపి సిపి ప్రభుత్వం హయాంలో జరిగినట్టుగా మార్క్ ఫెడ్ రంగంలోకి దింపి ఆక్షన్ హాల్లోకి మార్క్ ఫెడ్ వచ్చి పార్టిసిపేట్ చేసి పోటీతనం పెంచేట్టుగా ప్రతి రైతుకు కనీసం యావరేజ్ ప్రైస్ అంటే హై లో రెండు కలిపితే యావరేజ్ ప్రైసు కనీసం రెండు వందల ఎనభై రూపాయలన్నా కనీసం రైతుకు వచ్చే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోకపోతే మాత్రం ఖచ్చితంగా ఆందోళనలు ఇంకా ఉధృతం చేస్తాం రైతుల తరపున తరపున వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ వైఎస్ఆర్సిపి పార్టీ గట్టిగా ఉద్యమిస్తుందని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి ఇక్కడి నుంచి వార్నింగ్ ఇస్తా ఉంది